ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రకటన గ్రంథంలో ఆయా వచనాలు ధ్యానం చేసుకోవడానికి ప్రభు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. The Lord is enabling us to go through the um, the book of Revelation, some verses. Let us go ahead. ఈ యొక్క అద్భుతమైన దేవుని యొక్క దయా సంకల్పమును తెలియచేయుటకై ఆ దినాల్లో ఉంటున్న ఆ తరములో వారిలో యోహాను భక్తుడు ఎంపిక చేయబడ్డాడు. మహాప్రవక్తగాను ప్రియమైన శిష్యుడుగాను నమ్మకస్తుడైన ప్రభు యొక్క బాధ్యతను తన తల్లి పరిచర్య కొరకాయ తన గృహంలో చేర్చుకొని ప్రభు యొక్క బాధ్యతను కుమారుడుగా ఒక తల్లిగా ఆదరించిన ఘనత యోహాను భక్తునికి ఉంది. అటువంటి తరుణంలో మనకిక్కడ కనబడుతున్న విషయం ఏమనగా, మీ సహోదరుడను అన్నాడు. మరియు అనగా ఇశ్రాయేలీలో ఒకడు, విశ్వాసుల్లో ఒకడు, యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలువాడు. యేసును బట్టి ఆయనకు రోషం లేదని కాదు, కోపం లేదని కాదు, మాట మాట్లాడలేడు అని కాదు, అన్నీ ఉండి కూడా ప్రభు అయిన యేసును కలిగి ఉన్న రీతిని బట్టి, ఆయనతో తనకున్న సహవాసమును బట్టి, ఆయనలో నుండి పునికి పుచ్చుకున్న గుణాతిశయములను బట్టి ఆయనలో ఇమిడి ఉన్న గొప్ప ఈ భాగ్యము ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి సంతరించుకున్నాడు. కాబట్టి ఆ ప్రభు యొక్క గుణలక్షణములు అతి ప్రాముఖ్యమైన గుణలక్షణాలు మనం చూసాము. రాజ్యములోను రాజ్యము కొరకు ప్రయాసపడుట, రాజ్యమును కట్టుట, యేసు క్రీస్తు ప్రభు యొక్క ఆ యొక్క పని కొనసాగించుటకు శ్రమ పడుట.
సహనముతో ప్రతి సమస్యను ఎదుర్కొనుట అనేది తన జీవితంలో ఒక సాక్ష్యముగా ఉంది. అదే ఆయన సాక్ష్యము, అలుపెరుగని పోరాటము. ఆ యొక్క ప్రభు అయిన యేసు నామమును భరించి ఆయన గురించి వివరిస్తున్నప్పుడు కలుగుతున్న శ్రమలు, శోధనలు, నిందలు, హింసలు అన్నీ కూడా welcome చేస్తూ సహనముతో భరించుచు ప్రభు యొక్క రాజ్యమును కట్టుటలో ఏమాత్రం వెనుకంజ వేయలేదు. అందువల్ల ప్రభు యొక్క రాజ్యములోను సహనములోను పాలువాడు అయ్యాడు. నా ప్రియమైన వాళ్ళారా, ప్రభు యొక్క రాజ్యమును మనము కడుతూ ఉన్నాము. ఆ ప్రభు యొక్క కన్స్ట్రక్షనులో అనగా ఆయన కట్టు కట్టువాడుగా ఉంటుండగా మనము కూడా కడుతూ ఉన్నాము అని అంటే ఆ ప్రభు యొక్క సహనము మనలో ఉండాలి, ఓపిక ఉండాలి, వేచి ఉండాలి, ఎదుర్కోవాలి. యోహానను నేను దేవుని యొక్క వాక్యము నిమిత్తము, యేసుని గూర్చిన సాక్ష్యము నిమిత్తం, దేవుని యొక్క వాక్యమును అనే సువార్తను వెదజల్లుచూ ఉన్నప్పుడు శ్రమ. అందువల్ల దానిని కొనసాగించుచూ ఉన్నప్పుడు, తల ఎత్తుతూ ఉన్న, ఎదుర్కొంటూ ఉన్న ఈ శ్రమలు కంటిన్యూస్గా ఉన్నాయి. యేసును గూర్చిన సాక్ష్యం అనగా యేసు క్రీస్తు ప్రభు ఎటువంటి మానవుడు, ఎటువంటి పరిశుద్ధుడు, ఎటువంటి ఆ పరలోకపు పరలోకము నుండి దిగి వచ్చిన దేవుడు అని రుజువు చేయుటకై ఆయన అతి సన్నిహితమైన వాడుగా ఉన్నాడు సాక్ష్యము పలుకుటకు. అందువల్ల ఈ సాక్ష్యం పలుకుటకు ఆయన ముందుగానే తన ప్రణాళికలో ఆయన పేరును ఏకాంతముగా యోహానుతో గడుపుటకాయ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా పరిశుద్ధాత్మ దేవుడు తానే యోహానుతో ఐక్యమై ఎన్కంపాసెత్ చేసి ఏకాగ్రతతో తన యొక్క ప్రణాళికను వివరించుటకు ఆ పత్మాసు ద్వీపమును ప్రభు ఎంపిక చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత బాగుందండి, ఎంత బాగుంది ఇది.
హల్లెలూయా. పత్మాసు ద్వీపమునందు పరవాసిని అయితిని. అనగా పరవాసి అంటే అసలు వాసుడుగా ఉన్నది ఎక్కడ ఉండాలి? ఆ యొక్క ఆసియా ప్రాంతంలో ఎక్కడో సువార్తలు టర్కీలోను లేకపోతే చుట్టుపక్కల ఉన్న దేశాల్లో ఎక్కడో సువార్త పరిచర్య చేసుకుంటూ ఉండాలి. కానీ ఆయన పరవాసిగా ఉన్నాడు. అనగా జనముల మధ్య లేకుండా, జనసాంద్రత లేకుండా, ఒక రాజ్యములో ఉన్న ప్రజల మధ్య లేకుండా వేరై పరదేశిగా పడవేసిన ప్రాంతంలో ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఎంత భయంకరమైన మానవులు వారి యొక్క వారి కర్కశమైన పనులు ఆలోచన చేద్దాము. పత్మాసు ద్వీపము, Patmos, an Aegean island in the north of Greece. Dodecanese island group is a significant Christian pilgrimage site. Its cave of Apocalypse is where John of Patmos, Saint John the Theologian, is said to have written the book of Revelation, a fortress like in eleventh century. In eleventh century. Hallelujah. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. Monastery dedicated to the saint overlooks the whitewashed houses of hilltop capital Hora, also known as Chora. ఇది పదకొండవ శతాబ్దంలో ప్రభువు చనిపోయిన తర్వాత వ్రాయబడిన గ్రంథము. సెయింట్ అనగా పరిశుద్ధుడైన యోహాను భక్తుని చేత వ్రాయించబడింది. దేవుని చేత ఆ ప్రత్యక్షత ఆ పత్మాసు గుహలో ఆయనకి తెలియచేయబడింది. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగును గాక. ఇది గ్రీకీయుల ఈ యొక్క ఐలాండ్ గుహ.
Very famous location where, according to Christian belief, John of Patmos received of the vision of the God. ఎక్కడైతే ఏకాంతత ఉంటుందో, ఎక్కడైతే చిమ్మ చీకటి ఉంటుందో, ఎక్కడైతే మనుషుల చేత వేరు చేయబడతామో, దిక్కులేని వారుగా పడి ఉంటాము, అక్కడ ప్రభు ఉంటాడు. అక్కడ తానే వెలుగై దర్శనమిస్తాడు. అక్కడ నిన్ను వెలుగై ఆదరిస్తాడు. వెలుగు చూపే దేవుడు నేనే వెలుగును అయి ఉన్నాను అన్నాడు. అందువల్ల హల్లెలూయా, ఈరోజున దేవుని యొక్క ఈ ప్రణాళిక ఎంత బాగుంది, ఆలోచన చేద్దాం. ఈ పత్మాసు ద్వీపి ద్వీపము ఎక్కడుంది అని మనము నేర్చుకోవడానికి ముందు ఇక్కడ ప్రజలు కూడా ఉంటారు. ఆ దీవిలో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో దాదాపు మూడు వేల రెండు వందల ఎనభై మూడు మంది ప్రజలు ఉండేవారు. దీని యొక్క square meters square kilometers thirty four point zero five kilometers అంత పరిధిలో ఈ యొక్క ద్వీపము ఉన్నది. ఇది ఒక దీవి. ఇందులోనే గుహ ఉంది. ఆ గుహలో ఆయనను పడవేసి ఉన్నారు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగును గాక. ఈ యొక్క Italian occupied all the islands of the Dodecanese. పంతొమ్మిది వందల పన్నెండులో ఇటలీ వారు ఈ యొక్క దీవులనన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. పంతొమ్మిది వందల నలభై మూడు వరకు అలా ఉండింది. తర్వాత జర్మన్ వారు దానిని స్వాధీనము చేసుకున్నారు. కాబట్టి పంతొమ్మిది వందల నలభై ఐదు జర్మన్ వారు విడిచిపెట్టిన తర్వాత ఇది ఇండిపెండెంట్గా Greece along with other Dodecanese ఐలాండ్స్గా మార్చబడ్డది. ఇక్కడ మరి యొక్క శ్రమ యోహాను భక్తుడు ఎదుర్కొన్నాడు. అదే పత్మాసు ద్వీపములో వేయుట. రెండవది, Apostle was thrown into the boiling oil. మరుగుతున్న, కాగుతున్న నూనెలో వేసి ఉన్నారు. హల్లెలూయా.